జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆత్మారామచంద్ర స్వామికి, ఆత్మారామచంద్ర స్వామికి, ఆత్మారామచంద్ర స్వామికి.
హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్థానం ప్రతిష్టాపయామి.
భగవన్మంత్రమూర్తి
పుణ్యాహజలేన కలశపాత్రాంతరే అద శాంతిరస్తు.
ఐశాన్యాం నిర్దేశారిష్టనిర్శనమస్తు, ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిరమస్తు, సర్వా సంపదః సంతు, సర్వశోభనమస్తు. తజ్జలం కలశోదకేన సంయోజ్య.
ఓం చరణం పవిత్రం యుగే మురాణి తేన పవిత్రేణ శుద్ధేన భూతాది పాపానవరాసింతరేవ ప్రాచ్యాం దిశి వాసుదేవో మార్తేంద్యాయ మహాపురుషో మార్తేంద్యాయ
శ్రీవైష్ణవేభ్యः నానాగోత్రేభ్యः నానానామభ్యः స్వస్తి పుణ్యాహవాచన మంత్ర జపదక్షిణాం యజమానస్య చ మనసోత్సాహ
హిరణ్యం తుభ్యమహం సంప్రద
యత్వేమహే ప్రతిదన్నో సహస్రసన్నే ద్విపదే చతుష్పదే వాస్తోస్పదే శిగ్మయా సుగుంసదావ్రీ సుష్టిభిస్సదానః వాస్తోస్పదే ప్రతరణోనే ధిగోభిరశ్వేభిరిందో అజరాశస్తే సఖ్యేస్యామపితేవ పుత్రాన్ పితనో జయస్వ అమీవః వాస్తోస్పదే విశ్వారూపాణ్యా విషన్న సఖా సుజేవ ఏధినః శుభం శుభం స్వస్తే నందాక్షవరిష్టనే శరణం ప్రపద్యే స్వస్తిదం
శుభం శుభం.
స్థానాని దేశాని సహస్రబాహువరేణ్య నామా వ్రజాం నామ తేభ్యో నమః. ఓం యుంజానః ప్రథమం మనస్తత్వాయ సవితాధియः
జ్యోతిర్నిశాయ పృథివ్యా అధ్యాభరతు అధార్ఘపాత్యాచమనీయాని దత్వా.
మేడం.
గోత్రనామాల విజ్ఞాపన చేసుకోవడం జరుగుతుంది. ముందుగా స్వామివారి యొక్క ప్రవర
అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పరవ్యవాంతర్యామి అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవ
వాసుదేవ శర్మణః పుత్రాయ
అధ్యాయినే విశ్వం హరి
నిరాకార సాకార ప్రవరాన్విత
సౌభాగ్య గోత్రోద్భవ
విశ్వంభర శర్మణో విధంగా ఇక్కడ అమ్మవారికి కూడా ఆ యోక్త్రానికి అర్చన సమర్పణ చేసుకోవడం జరుగుతుంది. ధరింపజేస్తారు అంటే ఆవిడకి ధరింపజేయడం వల్ల మనందరికీ కూడా అటువంటి దోషాలు ఏమన్నా ఉన్నట్లయితే కనుక ఆవిడ తొలగింపజేస్తుంది కోసం చెప్పని ఆ యోక్త్రాన్ని ఆ కళ్యాణ సమయంలో ఆ వివాహ మహోత్సవాల్లో ఆడవారికి నడుముకి అందరికీ దర్శింపజేస్తారు. నమస్కారం చేసుకోండి. ఇక్కడ చేసే కార్యక్రమాన్ని సమర్పణ చేసిన భావన మనసులో అనుకోండి. మీ అందరి తరఫున ఇక్కడ మా అర్చక స్వాములు ఈ కైంకర్యాల్ని సమర్పణ చేసుకోవడం జరుగుతుంది. గమనించవలసిందిగా కోరుతున్నాం.
మగుం రాజానం వరుణమగ్నిమన్వారభామహే ఆదిత్యాన్.
నారాయణాయ నమః ఆవాహయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. ధ్రువంతే రాజేతి మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీ దేవికి సమర్పణ చేసుకోవడం జరుగుతుంది. మంగళవాద్యం భజంత్రీలు లక్ష్మీదేవ్యాః కరస్థానే యోక్త్రబంధనం కృత్వా ఓం రామచంద్ర భగవానికి. తదనంతరం శ్రీ జగదాంబదేవి అనంతరాశ్రమ సిద్ధ్యర్థం ద్వితీయజ్ఞోపవీతధారణం కుర్యాత్. కారణాత్పూర్వర్గవాద్య ఆచమనీయాని కృత్వా శ్రీవారాయ శ్రీరామచంద్ర సమర్పయ అర్ఘ్యం సమర్పయామి. పాద్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీకృష్ణో పరమం పదం ముదా పశ్యంతి సూరయః దివేవ యత్స్వరాసురం ఇత్యుక్త్వా సూర్యకన్యవో జాగృవా యత్పరమం పదం యజ్ఞోపవీతధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. యజ్ఞోపవీతధారణం కుర్యాత్. ఇప్పుడు స్వామివారికి వెండి యజ్ఞోపవీతాన్ని కూడా ధరింపజేస్తున్నారు. నమస్కారం చేసుకోండి. యజ్ఞం సహజం పురస్తాది ఆయుష్యమగ్ర్యం ప్రయుంచ భుక్తం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత తదనంతరం భువనేషు అధిక్షయంతి భువనాని విశ్వా పరమాత్రయా తనువావృధానా తదేవ హితమన్వష్టువంతి త్వమేతే విత్తరసి పృథివ్యా విష్ణోదేవత్వం పరమస్య విత్సే. లోతవస్త్రేణ సమృద్ధ్యా తైశ్చక్రాయ విద్మహేతి నారాయణాత్రేణ చ పాదారవిందయోర్ ప్రక్షాళన తీర్థాన్ని మీకు అందరికీ కూడా ప్రోక్షణ చేయడం జరుగుతుంది. నమస్కారం చేసుకోండి. నయచక్రాయ విద్మహేతి నారాయణాశ్రేణ పాదారందో వరవిమంత్ర్య ఓం నయచక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నచక్ర ప్రచోదయాత్. పుష్పోజగస్తపనం కృత్వా క్రియామరుద్రదేవతస్తయా శుచోమయా అర్చత ప్రాచుర్యరూపితాభ్యాం మంత్రాభ్యాం శ్రీ ఆత్మా రామచంద్ర స్వామి నమలంకృత్య. ఈ వరపూజా కార్యక్రమంలో స్వామివారికి అమ్మవారికి బంగారు ఆభరణ సమర్పణ అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. నమస్కారం చేసుకోండి. స్వామివారికి అమ్మవారికి సమర్పణ చేయడం జరుగుతుంది. ఓం అర్చత ప్రార్థత ప్రియమేధాసోర్చతార్చంతపుత్రకా వరపనుదుష్వర్చతార్చత ప్రార్థత సబాన్నభాతీర్వర్ణ హిరణ్యయాత్మయోనిహృత్యా హిరణ్యదాతద్యన్నమస్మై విషేత్వార్థే సకలారాధనే స్వర్చితమస్తు. ఓం విషేత్వార్థేత్వా వాయవస్త్వా వాయవస్తదే సుమితా ప్రార్థయ పుత్రోత్సమాయ కర్మ. మరియు ఉభయదాతలు దంపతులు, మాజీ చైర్మన్ గారి దంపతులు, భక్తులందరి సమక్షాన ఈ గ్రామ పెద్దలంతా కూడా కలిసి స్వామివారి చంద్ర భగవానుకి ఇక్కడ కొలువు ఉన్న ఆత్మారామచంద్ర మహాప్రభు వారికి మనమందరం కలిసి కన్యాదానం చేసుకుంటున్నాం. ఈ కన్యాదానం చేసుకోవడం వల్ల మనకు ముందు 10 తరాల వారు, మన తర్వాత దివ్య కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొని అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని కనుక కన్యాదానం చేసినట్లయితే ఆది మధ్యాంతర ఇది చరణితానేక దివ్యావతారస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య శ్రీ ఆత్మారామ
గ్రామ గో గో భూ సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ
పూర్వాచార్య గుణావోదకరశ్రీపాంతమాత్రాగమే విశ్వక్సేన సేవిత భయాతో భగవాన్ పురాణ
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
శ్రీ లక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షిణి కళ్యాణే సకలే సౌభాగ్య సందాయిని
సావధాన.
శ్రీరామానుజపుత్రరాజ గోపానంద సంకర్షణ శ్రీ సోదర వాద్యం మీ దగ్గరికి ఆ జీలకర్ర బెల్లాన్ని
అది కూడా ఒకసారి చుట్టూ రెండు.
ఓకే.
భగవతోస్య దైవ సింధోః రామానుజస్య చరణో శరణం ప్రపద్యే.
మాతాపితా యువతస్తనయా విభూతి సర్వం యదేవ నియమేన వదన్వయానా
ఆద్యస్యనః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగలం ప్రణమామి మూర్ధ్నా.
ముదం గణస్తమావాప్తే భక్తనాథ శ్రీభక్తిసారకులశేఖర యోగివాహ
పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. ఓం భగవన్నారాయణాభిమతానురూపస్వరూపరూప గుణవిభవ ఐశ్వర్యశీలాద్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం.
కృష్ణం పరాధ్యం సంస్థాపయంతి సోచిష్టాయాం శ్రీలితం వరుణో దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రంధారుష ధ్రువం అక్షతారోపణ ముహూర్త సుముహూర్తోస్తు. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చ.
ఓం చక్రవర్తి సన్ముఖాయ సార్వభౌమాయ మంగళం తదనంతరం ఆశీర్వచనం కుర్యాత్. ఓం ఏవైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం సర్వాసదే బోధిరక్షతు సంతమింద్రార్థాః విశ్వాసకులాసందేవి భవంతో మహాంతో గృహ్ణంతు. శ్రీ ఆత్మారామచంద్ర స్వామినః వార్షిక తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి కళ్యాణోత్సవ కర్మణి మంత్రరూపేదాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
కానీ తొందరగా ఈ రోజు జరిగే కళ్యాణ నిమిత్తం మన దుమ్ముగూడెం మండల తహసీల్దార్ గారు మామిడి అశోక్ కుమార్ గారు గట్టిగా జై శ్రీరామ్ కమిటీ ఏర్పాటు చేశారండి. మీరు
కళ్యాణ హృదయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీకస్తూరి వాసనా వాసుదోర్హే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుశకస్తూరి పరాంకితవర్ధతే యాదవాత్రిగా. ఈరోజు వైశాఖ శుద్ధ పంచమి, ఆర్ద్ర నక్షత్రం. ఈ ఆర్ద్ర నక్షత్రం రోజున భగవద్ రామానుజుల వారు అవతరించిన రోజు, అట్లాగే శంకర భగవత్పాదులు కూడా అవతరించిన రోజు ఈ రోజే.
దంపతులు ముందుకు రండి, ముందుకు రండి.
జై శ్రీరామ్.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. సత్కృతాయాస్తు మంగళం. శ్రీ ఆత్మారామచంద్ర పరబ్రహ్మణే నమః. సకలోపచారాన్ సమర్పయామి. అక్కడ తీసుకొచ్చి
ప్రతిష్టతి.
అవునా?
ప్రతిష్టతి
మన భద్రాచల నియోజకవర్గ శాసనసభ్యులు గారు డాక్టర్ కళ్యాణ్ గారికి వేదార్థం.
సర్వాభిరేవేనం దేవతాభిర్ధరతి యావదేర్వై దేవతాత్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః. సర్వాభీష్టఫలసిద్ధిరస్తు.
సార్, మీ ఆధ్వర్యంలో మా కమిటీ వాళ్ళ కోరిక
చేయాలి. ఇది ఇక్కడ కట్టొచ్చా? దీనికి ఇదే ప్లేస్
మనం మాట్లాడదాం.
చేసుకోవచ్చా? రాగానే పెట్టండి. ఒక ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఉండేవాడు, దాన్ని పోగొట్టుకున్నారు, దీన్ని పోగొట్టు, అన్ని పోగొట్టుకున్నారు.
పంచారామంలో అయిన చేయాలని ఇటు విషయంపై దేవాదాయ శాఖ మంత్రి.
తీసేవారా? సీతాలక్ష్మి అది వద్దు. ఓకేరా. నాకేం తెలియదు, మా ఇంట్లో ఫస్ట్ బంగారం.